నమస్తే అండి. సంక్రాంతి సందర్భంగా నేటి దినపత్రిక సూర్య క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంక్రాంతి సందర్భంగా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, అలాగే పండుగని మంచి వాతావరణంలో జరుపుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే సంక్రాంతి సందర్భంగా ఎటువంటి కోడి పందాలు, జోదాలు, ఇల్లీగల్ యాక్టివిటీ ఇన్ని ఇందులో కూడా పాల్గొకూడదని, వాటికి ఆకర్షితులు కావద్దని కోరుతున్నాం. అదేవిధంగా సంక్రాంతికి వచ్చేవాళ్ళు, ఇతర ప్రాంతాల నుండి వచ్చేవాళ్ళు ఇతర ప్రాంతాలకి సంక్రాంతి తర్వాత వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ యొక్క గమ్యస్థానానికి హ్యాపీగా చేరుకునేటట్టుగా వెళ్ళాలి. నిర్లక్ష్యంగా వెళ్ళి ప్రమాదాలకి గురి కావద్దని కోరుకుంటున్నాం. అలాగే ఈ సందర్భంగా ఈ నేటి దినపత్రిక సూర్య క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా తెలియజేసేది ఏమంటే, మీరు ప్రచురించే వార్తలు ఒకసారి అందులో వాస్తవం ఉందా లేదా అని వెరిఫై చేసుకుని చేసినట్లయితే మంచిదని అనుకుంటున్నాను నేను. అలా కాకుండా మీరు వచ్చిన వార్త అది నిజమా కాదని ప్రచురించినట్లయితే వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయి, వాళ్ళు సొసైటీలో డ్యామేజ్ అవ్వడానికి అవకాశం. ఇది గమనించి మంచి వార్తలు ప్రచురిస్తారని ఆశిస్తున్నాం. Thank you.